లే, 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 లే. ఛీ, నే- ఒరే, ఉండు చూడు.
బాగున్నారా? తల్లి బాగున్నావా?
సునంద ముందుకు రా.
రాండి మా ఆడవాళ్ళంతా రాండి, మీరు రాండి.
దా, తీసుకో.
ఝాన్సీ, సునంద ముందుకు రాండి. మళ్ళీ చీర మీద
రా సునంద, ఈ వారికి రా. అట్రా అట్రా ఈ వారికి అట్రా.
ఆడ ఇద్దరు రాండి.
సరే,
ఇస్తాడంట మళ్ళా వాళ్ళ మళ్ళా అలా
బాబు.
ఆ, ఎంత బాగా కట్ చేయండి అమ్మా మీరే. మూడు కేకులు ఉన్నాయి, తలా ఒకటి తీసుకొని పోయండి.
ఆ పక్క ఆమెకి ఇదమ్మా. పెద్ద పోస్ట్ ఉన్న వాళ్ళంతా కట్ చేస్తాను. వద్దుమ్మా, నేను తినకూడదు. ఏడి నువ్వు ఒకటి పెట్టచ్చు, వద్దనిలే. నువ్వు ఒకటి తీసుకోండి. ఓ శారదా, శారదా పెట్టండి. మా అన్న చేతి. నీట్గా కట్ చేస్తారంట.
రండి, మన వాళ్ళు తీసుకోండి. బాగా అక్కడ వాళ్ళకి రా. రండి. ఆ, అదే కదా హాస్పిటల్ వాళ్ళకి రండి మా, అంతా రండి. జగన్ సార్ది బర్త్డే, అందరు పోయి చెప్పాలి నేను కేక్ తినొచ్చిన అనాలా.
ఇదిగో ఏం మేడం? లోపల. ఓకే.
వస్తున్నారు వాళ్ళు, ఆడ నిలబెట్టాలా? వాళ్ళ చేతికి.
నా.
ఎమ్మెల్యేలతో బలమైనటువంటి పార్టీగా, అధికార పార్టీగా అసెంబ్లీలో అడుగుపెట్టే సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నేను కూడా ఉండడం ఎంతో సంతోషపడతా ఉన్నా. ఈ రెండు సందర్భాల్లోనూ నాకు ఈ అవకాశాన్ని, అదృష్టాన్ని కల్పించింది ఈ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులే ప్రధానమైనటువంటి భూమిక పోషించినారు. ఆ తర్వాత ఓటేసినటువంటి ప్రజల యొక్క అభిమానం. అందుకే నేనైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ఆయన రుణపడి ఉంటాడు. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు రాచమల్లు సదా కృతజ్ఞతాబద్ధుడై ఉంటాడు, రుణపడే ఉంటాడు. ఈ ప్రాణం ఉన్నంత వరకు ఏమి చేసినా కూడా వీళ్ళ రుణం మేము తీర్చుకునేది కాదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మాకు అత్యంత ఆత్మీయుడు, అత్యంత గొప్పవాడుగానే మేము భావిస్తాం. ప్రజలు ఎందుకు భావిస్తారంటే ప్రతి కుటుంబాన్ని ఆదరించినాడు కాబట్టి, కార్యకర్తలు ఎందుకంటే హక్కులు చేర్చుకోగలిగినాడు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకుడు భారతదేశ వ్యాప్తంగా అరుదుగా ఉంటారనేది అందరి అభిప్రాయం. ఇండియా టుడే సర్వే చేస్తే కూడా ఆనాడు మోడీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే తర్వాతి స్థానంలో ప్రజాభిమానం కలిగిన నాయకుడిగా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ప్రజలు చెప్పేది కూడా ఒకటే, ఇప్పుడు కూడా జనం అభిమానం పొందిన నాయకులు ఈ రాష్ట్రంలో ముగ్గురే, ఎన్టీ రామారావు, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ముగ్గురే నిజాయితీగా నిజంగా ప్రజాభిమానాన్ని పొందగలిగినటువంటి నాయకులు. ఆ ముగ్గురు నాయకుల్లో మా జగన్ ఒకటిగా ఉండడం మేమెంతో సంతోషపడతా ఉన్నాం, ఎంతో గర్వపడతా ఉన్నాం. అట్టి మా జగన్మోహన్ రెడ్డి ఈరోజు యాభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై మూడు సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పండగ దినంగా, పర్వదినంగా జరుపుతా ఉంది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా రామేశ్వరంలోని మూలస్వామి దేవాలయంలో రామలింగేశ్వర స్వామి గుడి ఎదురుగా ఉండే హనుమత్ లింగేశ్వర స్వామి దేవస్థానంలో శివునికి పద్దన్ని అభిషేకం చేసి మనస్ఫూర్తిగా మేమందరం కూడా ప్రార్థన చేయగలిగినాం. ఏమనంటే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రసాదించి ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంతోషం కోసం ఎంతో సేవ చేయాల్సిన ఆయనకు కావలసినటువంటి శక్తిని, మానసిక శక్తిని, శారీరక శక్తిని, ఆయుష్ను ప్రసాదించమని మనస్ఫూర్తిగా దేవదేవుణ్ణి ప్రార్థన చేసినాం. ఆ కార్యక్రమాన్ని అంతటి కూడా భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి కౌన్సిలర్, పట్టణ అధ్యక్షుడిగా కూడా ఆయన ఉండబోతా ఉన్నాడు. భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి నాయకత్వంలోనే రామేశ్వరంలోని దేవాలయానికి సంబంధించిన పూజా కార్యక్రమం అంతా భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి చూస్తున్నాడు. ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ పోయి అక్కడ ఉండే హాస్పిటల్లో అడ్మిట్ అయినటువంటి పేషెంట్లందరికీ కూడా పండ్లు, ఫలాలు, పాలు ఇవన్నీ కూడా, బ్రెడ్ ఇవన్నీ కూడా కొన్ని వందల మందికి పంపిణీ చేసే కార్యక్రమం, ఒక కేక్ కటింగ్ చేసే కార్యక్రమం కూడా అక్కడ చేసినాం. ఆ కార్యక్రమాన్ని అంతా కూడా పెద్దలు పోరెడ్డి నరసింహారెడ్డి అన్న గారి నాయకత్వంలోనే వారి సొంత ఖర్చులతోనే ఆ కార్యక్రమం అంతా జరగడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు ఇక్కడికి రామసుబ్బారెడ్డి అన్న గారి వృద్ధాశ్రమంలోకి వచ్చినాం. రామేశ్వరం ఏరు దాటిన తర్వాత మూడో కార్యక్రమం. ఇక్కడ ఉండే వృద్ధులందరూ కూడా మా తల్లిదండ్రులతో సమానం. వారు ఎంతో వయసులో పెద్దవాళ్ళు, మా అమ్మా నాన్నలతో సమానమైనటువంటి వారు. వారి ఇక్కడ బిడ్డల యొక్క ప్రేమకు, అభిమానానికి, ఆదరణకు దూరమై నిరాదరణకు దగ్గరే ఇక్కడ ఉండే వాళ్ళను అమితంగా ప్రేమించే పద్ధతుల్లోనే దీన్ని మేము సెలెక్ట్ చేసుకున్నాం, వారితో కలిసి భోజనం ఏర్పాటు చేయాలని. ఆ కార్యక్రమాన్ని దేవాంగ మాజీ డైరెక్టర్ రాగా నరసింహ, బీసీ డైరెక్టర్లు అందరూ కలిసి, మా వాళ్ళు ఆరు మంది ఐదు మంది ఎవరైతే ఉన్నారో అందరూ కలిసి వాళ్ళందరూ తలా ఇంత డబ్బును ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాన్ని వారి నాయకత్వంలోనే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ మూడు కార్యక్రమాలతో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి యొక్క జన్మదినాన్ని మేము సంతోషంగా జరుపుకోవడం జరిగింది. దేవుని దయ వలన మరొక సంవత్సరం, రేపు సంవత్సరం వచ్చే నాటికి మరింత మేము ఆర్థికంగా అన్ని రకాలుగా శక్తివంతులమై బలపడితే ఇంకా గొప్పగా సేవా కార్యక్రమాలను, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను చేస్తామని, చెయ్యాలని మనస్ఫూర్తిగా మా అభిలాషను ప్రజలకు తెలియజేస్తూ, సదా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల యొక్క సేవలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు.